చంద్రబాబు ఆయన పొత్తుడకపోయిన మూడు రోజులు అమితాష్ షా మూడు రోజులు ఎట్లా ఉన్నాడు పోయి వాళ్ళ కాళ్ళ మూడు రోజులు ఉన్నాడుగా ఇలా ఒక కొత్త ఏంది ముందే చంద్ర మోడీని నేను తిట్టిండు ఆయన నక్సలు ఇట్లా ఇది అసలు నేను రానియను ఆంధ్రాకి రానియను ఆర్డర్ చేస్తాను అన్నాడా మా ఆయన అమితాష్ షా దాని మీద కార్మెంట్ రాల్ పండు కింద ఎవరు ఆయన ఎవరు కాలు పట్టుకోలేదు అందరు కాళ్ళు తెలుగు మామూలుగా జనసేన వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు సిపిఎం సిపిఎ కాలు పట్టుకున్నాడు ఆయన ఎవరి కాలు ఎవరిని సరిగా చూచిండు అందరినీ వాడుకోవటం వదిలిపారుదేమంటాం అంతే వచ్చే రోజు అధికారం వచ్చే బగలు తీను ఇది కదా ఎప్పుడు ఎప్పుడు చచ్చింది అంటారు ఆయన వాళ్ళ కాల్ కడిపోయి మూడు రోజులు ఉండే నేను మళ్ళీ బీజేపీ వాళ్ళు నేను కలవలేదు వాళ్ళే రమ్మన్నారు అంటు అలబి ఇలా కొత్త ఉంది ఆయన మామూలుగా వాళ్ళ మామూలు ఎన్ని పొడి పొడిచిన కాళ్ళ నుంచి అది అలవాటు ఆయనకి ఇంకేముంది అవల కన్యాలు ఇవోడో ఫైట్ ఫైట్ చేసి గడవాళ్ళు వస్తుంటాడు పోతుంటాడు పార్టీ సంఘంలో ఎవరికి మా చిన్నప్పుడు చూసేవాళ్ళం మేము కొత్తడు ఎప్పుడు కనపడతా పోతాడు అంతే ఏముంది ఆయన పోయినసారి ఏడ ఒక చీటు కూడా రాలేదు ఒక చీటు వచ్చింది ఆయన రెండు చోట్ల గెలో ఏడ గెలిచిండు ఇప్పుడు అంతే ఏదో డబ్బుల కోసం పోయి వాళ్ళ కాలు పట్టుకుంటాడు అంత తప్పు ఏమి లేదు కాబోయే డిప్యూటీ సీఎం అంటుందిగా మరి ఆ కాబోయే డిప్యూటీ సీఎం ఆ సరేలే నేనంటా అక్కడ కూర్చొని నేను కూడా అంటా వీడు కూర్చొనిలా పవన్ కళ్యాణ్ ఎవరు ఎవరు పెట్టారు అదే నాకు అదే కేల్ అంటూ వాళ్ళ మగోడుగా మాట్లాడుతుండేమన్నా కానీ ఈయన బీజేపీని కూడా తిట్టిండుగా ఈయన కూడా చంద్రబాబు నాయుడు తిట్టిండుగా చంద్రబాబు నాయుడు కూడా తిట్టుగా పవన్ కళ్యాణ్ పనికిమాలి లో ఏ మామూలు పరిపాలన అమ్మఒడీ వస్తున్నాయి జనానికి అందరికీ అంటే నాకే లేవు కానీ ప్రతి వాళ్ళు గ్రామంలో వస్తున్నాయి లేదు ప్రతి ఒక్కడికి వస్తున్నాయి లేదు నీకేమొస్తున్నాయి నాకు రైతు భారా వస్తున్నాయి ఎంత వస్తుంది రైతు భరోసా నాకు రెండు ఎకరాలు కదా రెండు ఎకరాలు నాకు ఎంత వస్తుంది వస్తామంటే సంవత్సరం పదివేలు వేస్తున్నాడు కదా తీసుకో మాలి గారు కొంత కొంతేస్తున్నాడు వస్తున్నాయి బాగుంది ఇప్పుడు ఇక్కడ లోకేష్ లాగుతాడు లోకేష్ ఏం లాస్ వస్తాడు ఏం తెలిసి దానికి ఏం చేసాడు పది పదివారు సంవత్సరాలు చేసిన వాళ్ళు ఏం పని చేశారు చేసినవాడు బాగా చేసాడు ఆయన ఏం చేశాడు ఏం చెబుతాడు అడ్జస్ట్ చేస్తే ఎందుకు చేసేవాడు కదా ఓట్లు చేయక నీ చేయట్లా అదని ఇదని చెబుతాం బుర్ర చావుతాం అదయా నువ్వేం చేయలే మళ్ళీ రాడు ఆయన మళ్ళీ వచ్చి మళ్ళీ ఓసీపీ పార్టీ ఆయన వెళ్ళిపోతాడు రాడు పైన జనం చేస్తాం అదే చెప్పి కమ్మకు చేయడం బుర్ర చాబుతాం ఆడది ప్రతి ఇంట్లో స్కూల్ ఉంది అక్కడ కూకుండా గాలి లేక దొడ్డు దొడ్లు లేక మళ్ళీ వచ్చిన దొడ్లు కట్టిచ్చాడు చక్కగా ఫ్యాన్లు లేపిచ్చాడు పిల్లలు వెళ్తే శుభ్రంగా వెళ్తే వత్తానం బాగుంది రోడ్లు పంపించాడు ఆడ పంపిచ్చాడు అదేమంటే అదే ఇదే చెబుతారు కానీ ఏం చేయ ముందు ఆళ్లే ముందు తర్వాత నీ కొన్నాడు అదే ఇది తోలు దింగ అంటాడు వంద అడుగుల రోడ్డు అయిట్ పెట్టి తోలిచ్చింది ఆళ్లే తర్వాత నీ కొన్నాడు అదేమంటే తోలుకు తెవు లారీల తోలు తెంగ విజిదోలు తెక్ అవడు బైక్ అవడు అంటాడు ఆయన విన్నావా ఆ సైకి తెలుసా ఏం తెలుసు మంగళగిరి అద్దె ఏడాది తెలియదు ఆయనకి సరికాదు అని ఈ ఆడ తెలీదు బార్డర్ ఏడాది తెలియదు బ్రహ్మాండం కలుతుంది

ఈసారి గెలిపిస్తావా మరి జగన్ అన్న లేదా ఏమో మరి నా వరకు నేను చేస్తా అది పథకాలు ఏమేమి వస్తున్నాయి మీ ఇంట్లో ఏం పథకాలు అండి మాకు ఇదే అరవై ఏళ్ళ పింఛన్ వస్తుంది అది ఏడవ తెచ్చుకుంటే ఒక పింఛను ఇక్కడే ముళ్ళు వాలంటీర్స్ ఇస్తా వాలంటీర్స్ ఇస్తారా వచ్చి ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి బాగుందా వాలంటీర్ బాగుంది ఇంతకుముందు చంద్రబాబు ఇంటికి వచ్చి అప్పుడు ఇలేదు కదా నాకు ఆ సిస్టమ్ లేదు అసలు ఇదే బాగుంది అసలు మాకు మా శ్రమ లేకుండా ఇంటికి వచ్చి బాగానే ఉంది పథకాలు ఏమేమి వస్తున్నాయి ఇంకా అమ్మఒడి అమ్మఒడి మాకు చిన్నపిల్లలు మాకు ఆళ్ళు వచ్చింది వస్తుందా అంతా బాగుందా ఇక్కడ ఇప్పుడు మంగళగిరి వస్తుంది కదా నియోజకవర్గం ఇప్పుడు లావాణ్యాలు ఇలా పడుతుంది తెలుసా తెలుసా ఉందా వస్తుందా ఎప్పుడన్నా ఇక్కడ ఏం మరి వచ్చింది రాలేదా నాకు తెలియదు దీనికి ఆందోళనకి వెళ్ళిపోతా లోకేసే గెలుస్తా మరి ఏం వాళ్ళు వాళ్ళది నువ్వేమనుకుంటున్నావు ఏం మరి ఎక్కువ టాకింగ్ మరి తెలుగుదేశం అని అన్నట్టుగా అంటున్నారు జనం ఎవరికాళ్ళు ఇప్పుడు నా పార్టీ ఉంది నేను నా దగ్గర అని అంటాం వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు అని అంటారు అది నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై ఐదు గెలుస్తామని జగన్మోహన్ రెడ్డి అంటుంది కదా మరి దీన్ని ఎట్లా చూస్తాం మరి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రాపోయినా ఆల్రెడీ గురుస్తాడని అనుకుంటున్నాం మరి వాళ్ళు అధికారంలోకి వస్తాడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇష్టం నీకు మాకు ఫస్ట్ నుంచి అసలు కాంగ్రెస్ వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న కాదు అసలు మా తాతల కానీ అట్ట అట్లా కాంగ్రెస్ వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత జగన్ వచ్చింది మంచిగా ఉందా ఊర్లో అంతా బాగానే ఉంది ప్రస్తుతానికి బాగానే ఉంది జగన్ వస్తే బాగుంటుందా బానే ఉంటది అన్న ఎట్లుంది మంగళగిరి పరిస్థితి మంగళగిరి బాగానే ఉందండి ఎవరు వస్తారు మరి ఎవరు వస్తారంటే అప్పుడు ఎట్లా చెప్పగలుగుతాం ఒక నెల రోజులు పట్టి స్టార్టింగ్ దాకా అంటే లక్ష మెజార్టీ అన్నారు తర్వాత యాభై వేలు అన్నారు ఇప్పుడు ఐదు వేలు అంటున్నారు ఇప్పుడు ఐదు వేలు అంటున్నారు దాన్ని బట్టి మంగళగిరి లోకల్ ఫ్యాక్ట్ బాగా పనిచేసింది అండి ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరైతే ఉందో ఆర్కే గారు ముందుంది నడిపిస్తున్నారు లావణ్య గారిని మరి చిరంజీవి గారిని ఇన్ఛార్జ్ నియమించిన తర్వాత వాళ్ళు కనిపించకుండా వెళ్ళారు అంటే ఎక్కడ ప్రోగ్రామ్స్ లో కనిపించడం లేదు మరి మనలో మందులో ఇలా ఉంది కాబట్టి గారు కూడా త్వరలోనే వస్తారు చేస్తారు పార్టీ కమిట్మెంట్ గానే ఉంటారు అతను కూడా అది నాలుగు రోజులు కొద్దిగా ఇన్ఛార్జ్ పోయిందని నాలుగు రోజులు అట్లా ఉంటారు చిరంజీవి గారు కూడా వస్తారు పార్టీలో చేస్తారు అందరం కమిట్మెంట్గా జగన్ అన్న ఏం చెప్పాడు అది ఇక్కడ అభ్యర్థి గెలవడానికి అందరం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తాం ఈ అభ్యర్థి కూడా కొత్త వ్యక్తి లోకలు చదువుకున్న వ్యక్తి అందుట్లో పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి పద్మశాలి చేనేత వర్గానికి సంబంధించిన మంగళగిరి నియోజకవర్గంలో నలభై ఒక్క వేల ఆరు వందల అరవై ఆరు మంది ఉన్నారు కుటుంబాలు కూడా తొమ్మిది వేల కుటుంబాలు దాకా ఉన్నాయి టౌన్లో అందుకని పద్మశాలిలో మార్పు వచ్చింది ఒక బీసీ అభ్యర్థికి లేడీకి ఇచ్చారు కాబట్టి జగన్ అన్ను తప్పకుండా గెలిపించుకుంటారని మైనార్టీ సామాజిక వర్గానికి ఎక్కువ పెద్ద ఎత్తున నేనే సర్వీస్ చేసిన చెప్పుకొస్తారు బాబు గారు మరి లోకేష్ గారు కూడా అదే పదే పదే మాట్లాడుతున్నారు సోదరులు మైనార్టీ సోదరులకు ఎక్కువ చేయటం అంటే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా ఎన్ని టికెట్లు ఇచ్చారు ఎంతమంది పోటీ చేశారు ఎంతమంది మినిస్టర్లు ఉన్నారు ఒకసారి ఆలోచన చేసుకోమనండి జగన్ అన్ని ఇప్పుడు మా జగన్ అన్ని ఇచ్చిన ఎమ్మెల్యే టికెట్లు ఏడుగురు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు ఎమ్మెల్సీ ఉన్నారు మైనార్టీలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ప్రతి ఒక్కళ్ళు మంగళగిరి నియోజకవర్గంలో సుమారు రాష్ట్రంలో ఎన్ని సీట్లు వెళ్ళబోతుందంటారు ప్రభుత్వం ఏర్పాటు చేసిద్దండి నూట ఇరవై సీట్లు కన్ఫామ్గా వస్తాయని మేము అనుకుంటున్నాం